సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వెంటనే ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని, లేదంటే మరో ఉద్యమానికి శ్రీకారం చుడతామని సీమాంధ్ర mrps రాష్ట్ర అధ్యక్షుడు పందిటి సుబ్బయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన సీమాంధ్ర mrps నేతలతో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ కలిసి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా పందిటి సుబ్బయ్య మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాల పోరాటం సాగిస్తే ఆయా రాష్ట్రాలు ఎలాంటి అభ్యంతరం లేకుండా వర్గీకరణ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని, ఇలాంటి పరిస్థితుల్లో కూడా కూటమి ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తోందన్నారు. మాదిగలంతా చంద్రబాబు మీద నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించుకున్నామని, మా నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా వెంటనే వర్గీకరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. లేదంటే మరో ఉద్యమానికి శ్రీకారం చుడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీమాంధ్ర mrps నేతలు గడ్డం శేఖర్, పలిగిలి వెంకటరమణయ్య, పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ఇమ్మీడియట్గా అమలు జరపాలని ప్రభుత్వాన్ని జిల్లా కలెక్టర్ ద్వారా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా కన్సల్ట్ అయ్యి ప్రజల ప్రజల యొక్క మన్ననలు ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో, అంటే ప్రజలంటే ఈ mrps తరఫున మాదిగ కులానికి సంబంధించిన వాళ్ళకి ప్రభుత్వము ఇమ్మీడియట్గా తక్షణము ఈ సంవత్సరం నష్టపోకుండా ఇంప్లిమెంటేషన్ చేసి మా కోరికను తీర్చాలని చెప్పేసి మేము ఈరోజు కలెక్టర్ ద్వారా మేము రిప్రజెంటేషన్ చేసుకోవడం జరిగింది.
ఇమీడియట్లుగా సుప్రీంకోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి పంపమని కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మీ ముందు ప్రెస్లో మాట్లాడటం జరుగుతుంది. ఉదాహరణకి ఎస్సీ వర్గీకరణ అనేది ముప్పై సంవత్సరాల పోరాటం, మాదిగల పోరాటం. కొన్ని సాంకేతిక కారణాల వల్ల పంతొమ్మిది వందల తొంభై తొంభై మూడు తొంభై నాలుగులో అప్పుడు సుప్రీంకోర్టు కొట్టేయటం కూడా జరిగింది. కొట్టేసిన తర్వాత కొట్టేసిన రెండో రోజు నుంచే ఆ తీర్పు అమలయ్యింది. వర్గీకరణ ఎక్కడెక్కడ ఫుల్ స్టాప్ చేసేశారు. రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో కొట్టేసింది. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో అమలయ్యింది. రెండు వేల నాలుగులో ఈ వర్గీకరణ సాంకేతిక కారణాల వల్ల కొట్టేయటం జరిగింది. ఆ కొట్టేసిన తర్వాత ఎక్కడుండే అక్కడ స్టాప్ చేసి మాదిగలు రావాల్సిన సీట్లు కానీ, ఎంబీబీఎస్ సీట్లు కానీ, ఇంజనీరింగ్ సీట్లు కానీ, అన్నీ ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కానీ అన్నీ కూడా ఎక్కడికక్కడ రద్దయిపోయి యథాప్రకారం మామూలుగా జరిగినట్టే తెల్లారి నుంచే అమలయ్యింది. కానీ ఆగస్టు ఒకటో తేదీ సుప్రీంకోర్టు తీర్పిస్తే ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మాదిగల్ని కించపరిచే విధంగా ఇంతవరకు ఆ ఎస్సీ వర్గీకరణ మీద నోరెత్తి కూడా మాట్లాడకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాదిగలను నట్టేట ముంచేదానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇది ఏమాత్రం కూడా సహించడానిగా మేము భావిస్తూ ఉన్నాం. ఓకే, ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పి ఎలక్షన్లో చేసిన వాగ్దానాన్ని, అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మేము గౌరవిస్తామంటున్నాం. కానీ మాకేదో గొంతెమ్మ కోరికలు తీర్చమని మేమేమి గొంతెమ్మ కోరికలు కోరచడం లేదు. అందువలన రాబోయే విద్యా సంస్థ నష్టపోకుండా మాదిగలకి ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపించి మాదిగలు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం.